Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ కీర్తన 4వ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యెహోవాను బట్టి ఆనందించువారు తమ హృదయ కోరికలు సఫలం కావడం చూస్తారు. ఎందుకంటే అవి దేవుని సంకల్పానికి అనుగుణంగానే ఉంటాయి. తమకు ఏది ఉండాలని ఆయన కోరుకుంటారో వారు అదే కోరుతారు. చాలామంది ఇహలోక సంబంధమైన వాటిని ఆశించి అలాంటి స్వార్థ ప్రార్థన వినలేదని ఆయనపై సణుక్కుంటారు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం ప్రకారంగా, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవే ఆలకించుననున్నదియే. అవును, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినా ఆయన తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రియులారా, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.